Ayyappa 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 Ayyappa.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. అందరు నమస్కారం, నేను మీ Hyderabad_Explorer. నేను ఇప్పుడు వచ్చేసి శబరిమల వెళ్తున్నాను. అండ్ ఈ వీడియోలో మీకు టోటల్గా శబరిమల ట్రిప్కి సంబంధించిన పూర్తి details and inch inch to inch ప్రతి ఒక్క పాయింట్ మీకు చూపిస్తూ, ప్రతి ఒక్క ప్రదేశం మీకు చూపిస్తూ, ఎక్స్ప్లెయిన్ చేస్తూ, అయ్యప్ప స్వామి చరిత్ర మరియు ప్రతి ఒక్కటి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. మీరు అందరూ ఈ వీడియో తప్పకుండా పూర్తిగా చూస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మెయిన్గా వచ్చేసి లేడీస్ కోసం, ఎవరైతే శబరిమల వెళ్ళలేరో వాళ్ళ కోసం మెయిన్గా ప్రతి ఒక్క ప్రదేశం మీకు డీటెయిల్గా చూపిస్తాను. మీరే వెళ్ళినట్టు కళ్ళకు కట్టినట్టు చూపిస్తాను. టోటల్గా డీటెయిల్గా మొత్తం చూస్తారని కోరుకుంటున్నాను. అండ్ అయ్యప్ప స్వామి చరిత్ర, అయ్యప్ప స్వామి ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగారు, శబరిమల అని ఎందుకు పేరు వచ్చింది, ఆ కొండపైన ఎందుకు వెలిసాడు, పద్దెనిమిది మెట్లు ఎవరు చేశారు, ఒక్కొక్క స్టెప్కున్న ప్రాధాన్యత, మాలికాపురత్తం అంటే ఎవరు, ఆ దేవికి అయ్యప్ప స్వామి ఏం ఏ మాట ఇచ్చాడు, శరంగుత్తి అంటే ఏంది, మకర జ్యోతి అంటే ఏంది, ఇలా ఎన్నో విషయాలు మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క ఈ టాపిక్ గురించి మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపిస్తాను. వీడియో టోటల్గా లాస్ట్ వరకు చూస్తారని కోరుకుంటూ ఇంకా మన శబరిమల యాత్రని స్టార్ట్ చేస్తాం. Let's go. Successfully మనం ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసినాం. ఇక చెకింగ్ మొత్తం అయిపోయింది, సెక్యూరిటీ చెక్ ఇట్లా. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. గేట్ నెంబర్ థర్టీన్, ఫ్లైట్ కొంచెం డిలే ఉంది, చూద్దాం ఎంతసేపు అవుతుందో. ఫైనల్లీ మనమైతే కోచి ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఇక్కడ వేరే స్వాములు వాళ్ళు కల-, కలిస్తే అక్కడ వాళ్ళతో మాట్లాడి ఇంకా పంబకు స్టార్ట్ అయిపోతున్నాం. మనం పంబలో కలుసుకుందాం ఇంకా వచ్చేలో. అండ్ సక్సెస్ఫుల్లీ మనం పంబకు రీచ్ అయిపోయాం. క్రౌడ్ అయితే చాలా ఉంది, చూద్దాం లోపలికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ మాట్లాడదాం. పంబా నది, స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళడానికి స్టార్ట్ అవుతాం. ఇదే కన్నిమూల మహాగణపతి వినాయకుడు. ఇక్కడ మనకి స్లాట్ బుక్ చేసుకున్నవి చెక్ చేస్తారు అందరూ. అండ్ ఇక్కడ మనకి చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చేతికి ట్యాక్స్ కట్టి తీసుకెళ్తారు. ఎగ్జాక్ట్ మనకి చెక్ సెక్యూరిటీ చెక్ అయిపోగానే ఇక రైట్ సైడ్ ఉంటుంది. మనం పైకి వెళ్ళడానికి కూడా మనకి డోలీ ఉంటుంది. మన వెయిట్ బట్టి అమౌంట్ తీసుకుంటారు. మినిమం ఛార్జ్ అయితే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మనకి టూ రూట్స్ ఉంటాయి. ఒకటేమో నీలిమల అండ్ స్వామి అయ్యప్పన్ రోడ్. కింది రోడ్ ఏమో Swami Ayyappan road three point five kilometres. పైన రోడ్ వచ్చేసి నీలిమల రోడ్. ఇక్కడ ఎయిటీన్ షెడ్స్ ఉంటాయి and three point two kilometres coverage ఉంటుంది. టోటల్గా మనకి రోడ్ ఇదంతా సిక్స్టీ డిగ్రీస్ ఇంక్లైన్ తోటి ఉంటుంది. మనం ఆ ఇంక్లైన్ అది నడవాలి.
స్వామి శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి చరిత్ర చూసుకుంటే అయ్యప్ప స్వామికి ఎన్నో అవతారాలు ఉన్నాయి. అందు అందులో ఒకటి శాస్త. శాస్త అనే అవతారంలో మహిషి అనే రాక్షసిని వధించాడు. దాని తర్వాత అవతారం వచ్చేసి మనకి అయ్యప్ప. ఒకరోజు అడవిలో పందలరాజుకి మణికంఠుడు కనిపించాడు. మెడలో మణి వేసుకొని పుట్టడంతో మణికంఠ అని పేరు పెట్టారు పెట్టారు. రాజ్యంలో ప్రజలందరూ అయ్యా అప్ప అని పిలిచేవారు. అది మనకి మెల్లిమెల్లిగా అయ్యప్పగా మారిపోయింది. మణికంఠుని రాజుగా చేద్దామని పందలరాజు అనుకుంటే తన తల్లికి అది ఇష్టం లేదు. తన తల్లికి తన చిన్న కొడుకు మాత్రమే రాజు కావాలని కోరిక ఉండేది. అందుకు ఆ మణికంఠుడి పైన క్షుద్ర ప్రయోగం చేసి మణికంఠునికి హెల్త్ బాగాలేకుండా చేశారు. ఒక మహర్షి రూపంలో శివుడు వచ్చి మణికంఠునికి బాగు చేసి మణికంఠుడు భూమిపైకి వచ్చిన కార్యం గురించి పూర్తిగా వివరించి వెళ్ళిపోయాడు. మణికంఠుని ఎలాగైనా రాజుగా ఆపాలని చూసి రా మహారాణికి ఒంట్లో బాగాలేదని చెప్పి పులిపాలు తెస్తేనే మహారాణి బాగుపడు బాగవుతుందని చెప్పడంతో మణికంఠుడు అడవి సైడ్ స్టార్ట్ అయ్యాడు. మణికంఠుడు అడవిలోకి వెళ్ళేటప్పుడు ఒక బ్యాగులో పూజకి మరియు తినడానికి కావాల్సిన వస్తువులు తీసుకొని వెళ్ళాడు. ఆ బ్యాగ్నే మనం ఇప్పుడు ఇరుముడిగా అంటున్నాం. అడవిలోకి వెళ్ళిన మణికంఠుడికి దేవతలందరూ ప్రత్యక్షమయ్యి తమకి ఎంతో సహాయం చేశారు, మహిషి అనే రాక్షసిని వధించి ఇప్పుడు మీకు సహాయం చేసే టైం వచ్చిందని చెప్పి పులులుగా మారి పందలరాజం సైడ్ స్టార్ట్ అయ్యారు. దారిలో శబరి అనే ముసలి ఆవిడ ఎన్నో రోజుల నుంచి మోక్షం కోసం ఎదురు చూస్తూ మణికంఠుని చూసి ఒక కోరిక కోరింది. మణికంఠుని ఈ కొండపైనే కొలువుదీరమని కోరింది. దానికి మణికంఠుడు సరే అని చెప్పి ఆ కొండకి శబరిమల అనే పేరు పెట్టాడు.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. సక్సెస్ఫుల్లీ ఫిఫ్టీన్త్ షెడ్ దగ్గరకు వచ్చేసాం. The most difficult part of the padayatra మొత్తం కంప్లీటెడ్.
ఇంకా ఇక్కడ నుంచి ప్లెయిన్ రోడ్ ఉంటుంది. ఫిఫ్టీన్ షెడ్లకి అవుట్ అయిపోయాం టోటల్గా. ఓపిక లేదు, ఫుల్ వర్షం పడుతుంది. ఇక్కడ నుంచి కొంచెం ఈజీ ఉంటుంది. తొందర తొందరగా స్వామి దర్శనం చేసుకుందాం. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శబరికి మాటిచ్చి తిరిగి వస్తుంటే దారిలో మాలికాపురతం అనే మాత కనిపించింది.
దీన్నే శరంగుతి అని అంటారు. ఏ ఇయర్ అయితే కన్యాస్వాములు రారో కొండపైకి మాలికాపురతమ్మకి పెళ్లి చేసుకుంటానని అయ్యప్ప స్వామి మాట ఇచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అయ్యప్ప అయ్యప్ప స్వామికి కన్యాస్వాములు రాకుండా ఉండలేరు. ఖచ్చితంగా ఒకరు ఇద్దరు ఖచ్చితంగా. ఆఖరికి కోవిడ్ టైంలో కూడా మనకి కన్యాస్వాములు అనేవి వచ్చారు. ప్రతి ఇయర్ వచ్చి మాలికాపురతమ్మ మాత చూసి వెళ్ళిపోతుంది. ఎవరైనా కన్యాస్వాములు రాకపోతే అయ్యప్ప నన్ను పెళ్లి చేసుకుంటాడని. కాకపోతే ప్రతిసారి ఇలా వచ్చి చూసి చాలామంది కన్యాస్వాములు వచ్చారని భావించి తిరిగి వెళ్ళిపోతుంది. ఇలా మనకి షెడ్లు ఉంటాయి కొన్ని కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి స్వాములకి. ఇక్కడ కూర్చోవచ్చు, పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. చాలామంది స్వాములు ఇక్కడ కొంచెం కూర్చుంటారు, ఎందుకంటే మోస్ట్ డిఫికల్ట్ పార్ట్ కంప్లీట్ చేసుకొని ఇంత దూరం వస్తారు కాబట్టి తలపైన ఇరుముడి పెట్టుకొని.
మన స్టోరీలోకి వస్తే పులతోటి రాజ్యంలోకి మణికంఠుడు వెళ్తాడు. అది చూసి అందరూ షాక్ అవుతారు. పందలరాజు ఇంకా మణికంఠుని రాజు చేద్దామని అనుకుంటే, కానీ మణికంఠుడు మాత్రం జరిగిన విషయం అంతా చెప్పి, నేను చేయాల్సింది ఇంకా చాలా ఉంది, నేను వచ్చిన భూమిపైకి వచ్చిన కార్యం వేరేది, రాజ్యం తమ్ముడికి ఇవ్వండి, తమ్ముని పట్టాభిషేకం చేయండి అని చెప్తాడు. ఇంకా శబరి కొండపై నాకు ఒక గుడి కట్టండి అని ఒక విల్లుని శబరిమల కొండపైకి విసురుతారు. అక్కడే మనకి ఆ స్వామివారి యొక్క గుడి కొలువుదేరి ఉంటుంది. మణికంఠుడి కోసం పందలరాజు ఎన్నో ఆభరణాలు చేయిస్తాడు రాజు అయ్యాక వేసుకోవడానికి. ఆ ఆభరణాలన్నీ మకర సంక్రాంతి రోజు వేసుకుంటానని అయ్యప్ప స్వామి ఆ పందరాజుకి మాటిచ్చాడు. అలా మకర సంక్రాంతి రోజు మనకి మకర జ్యోతి కనిపిస్తుంది. పొన్నంబుల మేడ నుంచి ఆ మకర జ్యోతి మనకి మూడు సార్లు దర్శనం ఇస్తుంది. ఆ కొండపై ఉన్న గుడిలోకి వెళ్ళడానికి మనకి పద్దెనిమిది మెట్లు ఉంటాయి. ఈ పద్దెనిమిది మెట్లు వచ్చేసి పద్దెనిమిది దేవతలు కొలువుదేరి అయ్యప్ప స్వామి పైకి తీసుకెళ్ళడానికి ఆ పరశురాముడు పద్దెనిమిది మెట్లను తయారు చేశాడు. ఆ పవిత్రమైన పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి స్వాములకు మాత్రమే అర్హత ఉంది. ఎందుకంటే ఆ అయ్యప్ప స్వామి ఎక్కిన మెట్లు వేరే వాళ్ళు ఎవరు ఎక్కద్దని. ఆ అయ్యప్ప స్వాములు ఎంతో కఠినమైన దీక్ష చేస్తూ నిష్ నియమ నిష్టలతో ఉంటారు కాబట్టి ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కుతారు. మిగతా వాళ్ళందరూ మనకి ఇక్కడ సైడ్ నుంచి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది సివిల్ దర్శనానికి. ఇదే అయ్యప్ప స్వామి యొక్క చరిత్ర. ఏమైనా తప్పులు చెప్పుంటే క్షమించండి. ఇంకా మన పద్దెనిమిది మెట్లు చూసేద్దాం రండి.
శివకేశవ తనయుడంట, సిరులిచ్చే దేవుడంట, పంబ నదీ తీరమున జన్మి.
దేవుడంట, మెడలో మణిహారముతో పందల రాజుకు దొరికి మణికంఠుడాయనమ్మ, మహిమగల్ల దేవుడమ్మ. పందల యువరాజమ్మ ఎన్నెల, తను పావన రూపుడమ్మ ఎన్నెల.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్ల దగ్గర ఉన్నాను. అయ్యప్ప స్వామి మాల వేసుకుంటేనే ఎక్కాలి. ఇంకా మనం సివిల్ దర్శనం దగ్గరికి వెళ్ళిపోదాము. ఇప్పటిదాకా చాలా వర్షం పడ్డది, అందుకని ఆగాను. సివిల్ దర్శనంకి వెళ్ళి అక్కడ లైన్ ఎట్లా ఉందో చూద్దాము. సివిల్ వాళ్ళు అయితే ఎక్కువ లేరు, అయ్యప్ప స్వాములు అయితే చాలా ఉన్నారు. చలో సివిల్ దర్శనంకి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉందో లైన్. అయ్యప్ప స్వామి అభిషేకం కోసం స్వాములు తెచ్చే నెయ్యి, నెయ్యి గీ టోకెన్ ఇక్కడ తీసుకుంటారు. స్వాములు అయితే చాలా ఉన్నారు చూడండి, లైన్ చాలా పెద్దగా ఉంది. అయ్యప్ప స్వామికి ఆ నెయ్యి అభిషేకం కోసం టోకెన్ లైన్. దీనిపైన మనకు సివిల్ దర్శనం లైన్ ఉంటుంది. చలో మనం సివిల్ దర్శనం లైన్కి వెళ్ళిపోదాం. అదే స్వామి గారి గుడి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
కుసుమార్చితాయ మహాబలాయ మహోత్సాయ మహాపాప వినాశాయ మణికంఠాయ కవినామదీపాయ కస్తూ.
సక్సెస్ఫుల్లీ అయ్యప్ప స్వామి యొక్క దర్శనం అయిపోయింది. ఈ వ్లాగ్ ఇంతతో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఫుల్ వీడియో చూస్తారని కోరుకుంటూ ఇట్లు మీ Hyderabad explorer signing off.